హలో ఆల్, హాయ్ అందరికీ. Welcome back to my channel Laddu vlogs. ఈ వీడియో చాలా రోజులైంది, సో అప్లోడ్ చేయడానికి లేట్ అయిపోయిందనమాట. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయిది మ్యారేజ్ ట్రిడెంట్లో చాలా బాగా చేశారు. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట, ఆ విశేషాలు ఏంటనేది. సో ట్రిడెంట్లో నేను మా అబ్బాయి వెళ్ళాము పెళ్ళికి. పెళ్ళి లోపలికి, హోటల్ లోపలికి ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ నుంచి చాలా బాగా డెకరేషన్ చేశారు. ఎంత బాగా చేశారని అంటే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. సో ఆ దారిలోనే వెంకటేశ్వర స్వామిది డెకరేషన్ అది బాగా చేశారు. చూడండి, కళ్యాణ మండపం ఎంత బాగా డెకరేషన్ చేశారు, చాలా బాగా చేశారు. అసలు ఎంత బాగా చేశారని అంటే కళ్ళు చెదిరిపోయేటట్టు అన్నీ రియల్ ఫ్లవర్స్తో. ఇదిగోండి ఎంత బాగా చేశారు, ఇవన్నీ రియల్ ఫ్లవర్స్ అనమాట. వెంకటేశ్వర స్వామిని ఇలా డెకరేట్ చేశారు. సో అక్కడ ఏంటంటే మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి ఆయన దగ్గర రీల్స్, ఫోటోషూట్స్ అయితే చేసుకున్నాం అనమాట. సో ఇక్కడ వీడియో అది చేస్తున్నారు. సో అక్కడ తర్వాత నా తర్వాత ఏంటంటే మా ఫ్రెండ్స్ కూడా తీసుకున్నారు. అండ్ ఇదిగోండి ఇక్కడ మా ఫ్రెండ్స్ కూడా వీడియో జస్ట్ అక్కడ సంగతులు ఏంటి ఆ టయానికి అంటే నేను కొంచెం లేట్ వెళ్ళాను పెళ్ళికి. ఇదిగోండి ఎంత బాగా ఫ్లవర్స్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయండి, రోజెస్ అవన్నీ అసలు చాలా బాగా. విజయ మా ఫ్రెండ్ అండ్ లక్ష్మి, నేను, లత అందరం కలిసి ఫొటోస్ అవి బాగా తీసుకున్నాం అనమాట. అండ్ ఇదిగోండి ఇవన్నీ చూపిస్తున్నా నేను, ఇవన్నీ చామంతులు ఇవి ఎంత ఫ్రెష్గా ఉన్నాయని. అండ్ తర్వాత పెళ్ళి కాడి నుంచి మేము ఇంకా లంచ్కి వెళ్ళిపోయాము. డిన్నర్ కూడా అసలు ఎంత బాగా అరేంజ్ చేశారంటే స్టార్టర్స్ నుంచి Chinese, tiffins, sweets, desserts, soups అన్నీ. ఇన్ని చూసిన తర్వాత ఏం తినాలో అర్థం కాక ఏమీ తినలేదు నేనైతే. సో బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది నేను తిన్నంత వరకు. బ్రోకోలీ క్రీమ్ సూప్ ఇది. అండ్ స్టార్టర్స్ చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ ఉలవచారు అండ్ అన్నీ ఇదిగోండి ఉలవచారు, రోటీస్, దోశ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ paneer curry and naan and గుత్తొంకాయ, బిర్యానీ, పాలక్ పన్నీర్ అండ్ ఇదిగోండి సాంబార్, మోమోస్. ఇక్కడ దోశలు వేస్తున్నారు, దోశల కౌంటర్ ఇది. సో ఏంటంటే దోశల counter, pizza counter, as usual మనకి అన్ని పాస్తా కౌంటర్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇదిగోండి నూడిల్స్, చైనీస్ కూడా ఉన్నాయని చెప్పాను కదా. అండ్ ఇక్కడ ఏంటంటే పిల్లల కోసము ఇవి I mean Hershey అది క్రీమ్స్ అవి పెట్టేసి కేక్స్ అవి రెడీ చేసి ఇచ్చారు.
అండ్ ఇదిగోండి ఇక్కడ స్వీట్స్, డెజర్ట్స్ ఇక్కడ అనమాట. ఎంత చాలా ఈ కళ్యాణ వైభోగం అన్నట్టుగా చాలా బాగా చేశారు అరేంజ్మెంట్స్ అయితే. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. అండ్ ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఇక ఫోటోషూట్స్ అవి ఇంక పైకి వెళ్ళిపోతున్నాం అనమాట. నేను అక్కడ ఒక రీల్ తీస్తుంటే మా ఫ్రెండ్ అక్కడ వీడియో ఒకటి తీస్తుందన్నమాట. సో ఇది లేట్ అయిపోయింది, బట్ ఇది ఏంటంటే మీకు అంబియన్స్, ట్రెడెంట్ అంబియన్స్, ఆ డెకరేషన్ అది చూపిద్దామని ఒక చిన్న వీడియో అనమాట. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి చాలా బాగా డెకర్ చేశారు ఫ్లవర్స్ వాటితో. నాకైతే చ చూడముచ్చటగా అనిపించింది. ప్రతిదీ చాలా బాగుందన్నమాట. సో ఎంతో బాగా ఇదిగోండి జాహ్నవి అండ్ కార్తీక్ వీళ్ళిద్దరిది అనమాట. సో ఫైనల్గా నేను ఇంకా డిన్నర్ చేసి వచ్చి అక్షంతలు అవి వేసేసి వచ్చేసాను అనమాట. ఇంకా ఇంకా అక్కడ ఫొటోస్ అవి దిగుతున్నాను కార్తీక్ వాళ్ళతో. సో ఇది ఫైనల్గా ఈ video. Like and share, subscribe friends. Bye.
Everybody, everywhere, raise your hands. Happy New Year, Happy New Year, wishing you a Happy New Year, Happy New Year.